సర్వేపల్లిలో కూడా ఎస్ఎన్జే డిస్టిలరీ ఉంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఇరవై ఇరవై ఒకటి S N J and Adan sixty three percent sir. ఇరవై ఒకటి ఇరవై రెండు Adan S N J Leela forty three percent sir. New బ్రాండ్స్లో S N J sixty five percent sir. Twenty two twenty three new brand S N J forty three percent sir. ఇవన్నీ నేను జిల్లాలో చూశాను సార్. ఇప్పుడు షాప్కు పోతే అయ్యా మ్యాక్డోవెల్ ఉందా? లేదు. మ్యాన్షన్ హౌస్ ఉందా? లేదు. ఓల్డ్ ట్యావెర్న్ ఉందా? లేదు. కింగ్ఫిషర్ బీర్ ఉందా? లేదు. ఏముంది? నూట యాభై కావాలా, రెండు వందల యాభై కావాలా, మూడు వందల యాభై కావాలా? అంటే బ్రాండ్స్ వాడు అమ్మేవాడికి తెలియదు, కొనేవాడికి తెలియదు. అది తాగటం చావటం. మా నెల్లూరు టౌన్లో పొగతోట ఎక్కువ హాస్పిటల్స్ ఉంటాయి సార్. హాస్పిటల్స్ అన్నీ పేషెంట్లు ఎవరంటే ఈ జే బ్రాండ్, జగనన్న బ్రాండ్ దాగి హాస్పిటల్ బెడ్స్ అన్నీ ఫుల్ అయిపోయే పరిస్థితి వచ్చింది సార్. దారుణమైన. నేను ఒక ఊరికి వెళ్ళాను, పైనాంపురం. ఐదు మంది ఈ బ్రాండ్ దాగి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపల చనిపోయినారు. నేను ముద్దుముడి గ్రామం వెళ్ళాను, ఒక చిన్న సభ, ఆ విడోస్ ఎదురుగా కూర్చోన్నారు. అందరికి నమస్కారం పెట్టి వాళ్ళు ఏదో బాధతో ఉంటే ఏందమ్మా మీ బాధ అని అడిగితే, ఆ ఊర్లో ఈ బ్రాండ్ దాగి ఆ పంచాయతీలో ఇరవై మంది మగోళ్ళు ప్రాణాలు పోగొట్టుకున్నారు సార్. దారుణమైన పరిస్థితులు ఇవన్నీ కళ్ళారా చూశాం. నాకు తెలిసిన సమాచారం, మోడీ గారు చెప్పినట్టు డిజిటల్ ఇండియా అంటే ఈయన క్యాష్ ఆంధ్రప్రదేశ్ అన్నాడు. ఆయన ఆయన చెప్పుకునేది కదా, మీ బిడ్డ నేను, మన బిడ్డ, మన బుడ్డ ముంచాడు ఆంధ్రప్రదేశ్ బుడ్డ. ఆయన నెలకి నాకు తెలిసి రెండు వందల నుంచి రెండు వందల అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై ఒక క్రేట్, ఒక క్రేట్లో నలభై ఎనిమిది బాటిల్స్ ఉంటాయి అధ్యక్ష. దానికి two hundred to two hundred fifty rupees ఆయనకి వెళ్ళిపోవాలా. ఇప్పుడు మొత్తం అక్కడ ఢిల్లీలో ఏడెనిమిదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి రెండు వందల చిల్లర కోట్లకి డిప్యూటీ సీఎం దగ్గర నుంచి అనేక మంది ఆఖరికి ఈరోజు సీఎంతో కూడా నెలల తరబడి జైల్లో ఉంటే నెలకి రెండు వందల కోట్లు, సంవత్సరానికి ఇంచుమించు రెండు వేల ఐదు వందల కోట్లు, ఐదు సంవత్సరాలకి ఎన్ని ఎన్ని వేల కోట్లు. జగన్మోహన్ మాజీ ముఖ్యమంత్రికి ఎన్ని సంవత్సరాలు జైలుకి పోవాలా? ఇది ఈ పాపం ఎక్కడికి పోదు. ఇది దుర్మార్గమైన ఒక్క ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ క్యాష్. మీరు అడిగిన బ్రాండ్ మీరు అడిగితే లే, మేము ఇచ్చిన బ్రాండ్ తాగండి చావండి. ఇంతకంటే నియంత పరిపాలన గత ఐదు సంవత్సరాల్లో మాదిరిగా ఎవరు చూడ చూడలేదు సార్. సరే, కొరవోట్లో దోచుకున్నారు, దాచుకున్నారు, మనుషుల ప్రాణాలు, పేదోళ్ళు ఎవరు ఈ బ్రాండ్ తాగేది ఎవరు?
కూలికి పోయి డబ్బు సంపాదించుకుని ఒక క్వార్టర్ దాగి పడుకోవాలనుకున్నాడు. వాళ్ళందరూ ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆయన నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అన్నాడు, వాళ్ళ ప్రాణాలే తీశాడు. ఇది దురదృష్టకరమైన పరిస్థితి. నా ఉద్దేశం అయితే fit for E D enquiry sir, అది నా అప్పీల్ అధ్యక్ష.